స్టార్ మాలో రేపటి ప్రోమో చూసుకున్నట్లుగా అయితే Telugu Bigg Boss season nine Bigg Boss హౌస్లో అయితే పదో వారానికి అయితే గౌరవ్, నిఖిల్ డబుల్ ఎలిమినేషన్లో భాగంగా ఇలా బయటికి వెళ్ళిపోయలేదు. అప్పుడే పదకొండో వారానికి సంబంధించి నామినేషన్ ప్రక్రియకి తెరతీశారు బిగ్ బాస్. ఇంకా ఈ నామినేషన్ ప్రక్రియ అయితే ఇంకా హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా నువ్వా నేను అన్నట్లుగా రెచ్చిపోయారు. ఇంకా ఒక్కొక్కరు అయితే ఈ నామినేషన్ ప్రక్రియ అయితే వారైతే గట్టిగానే జరిగింది ఈ వారం. అయితే ఈసారి అయితే ఓపెన్ నామినేషన్ అంటూ పెట్టడం జరిగింది బిగ్ బాస్. ఇంకా గార్డెన్ ఏరియాలోకి హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరినీ కూడా పిలిపించి మీరు ఎవరినైతే నామినేట్ చేయాలి అనుకుంటున్నారో ఇద్దరు ఇంటి సభ్యుల పేర్లు చెప్పి దానికి తగిన కారణాలు చెప్పాలి, అప్పుడు నామినేట్ చేయాల్సి ఉంటుందంటే బిగ్ బాస్ తెలియజేశారు. అయితే ఇక్కడ ఇంకా దివ్య వర్సెస్ భరణి అన్నట్లుగా అయితే ఈ నామినేషన్ ప్రక్రియ కొనసాగింది ఈ వారం. ఇంకా దివ్య వచ్చేసి భరణి గారిని ఫుల్గా ఫైట్ జరిగింది వీరిద్దరికి. భరణి గారిని దివ్య వచ్చేసి నామినేట్ చేస్తూ ఈ విధంగా ఈ విధంగా అంటుంది, భరణి గారు నేను ఎంతో ట్రై చేసినా ఎంత ఎఫెక్ట్ పెట్టినా మీరు నా వల్ల మీకు ఏమైనా ఎఫెక్ట్ అవుతుందని బాండ్లోనే మీరు ఉన్నారు, ఎందుకో నాకు అర్థం కావడం లేదు, అసలు అది అండర్స్టాండ్ కూడా అవడం లేదు నాకు. ప్రతిసారి ఇదే పాయింట్ చెబుతూ ఉంటే నా గేమ్ వీక్ అవుతుంది, మీరే చెప్పండి. ఇప్పుడు మీతో నేను సరదాగా వచ్చి ఉంటాను, కానీ మీరు అదే బాండ్తో మీరు నన్ను దూరంగా ఒక శత్రువులాగా చూస్తున్నారు, నాకు అది ఏం మాత్రం కూడా నచ్చట్లేదు. అలాగే మీరు ఏ విషయంపై నా పైన స్టాండ్ తీసుకోరు అంటూ ఈ విధంగా అయితే ఇంక భరణి గారిని నామినేట్ చేస్తూ రావడంతో భరణి గారు కూడా ఇంకా రెచ్చిపోయారు దివ్యపై. అమ్మ నేను అసలు ఎందుకు నీ కోసం నేను స్టాండ్ తీసుకోవాలి, నేను బిగ్ బాస్ హౌస్ వచ్చినందుకు నా గేమ్ ఆడడానికా మీ గేమ్ ఆడడానికా? నా గేమ్ ఆడడానికి వచ్చినప్పుడు మీకోసం నేనెందుకు స్టాండ్ తీసుకుంటాను? ఒకవేళ మీ ఇద్దరి మధ్యన గొడవ వచ్చినప్పుడు తనుజ నీకు ఒకవేళ నీ మధ్యన స్టాండ్ తీసుకుంటే మళ్ళీ నాకు బాండింగ్ వల్లే మళ్ళీ నా బాండింగ్లోనే ఉన్నారు గేమ్ ఆడట్లేదు మళ్ళీ నన్ను అంటారు, అవన్నీ నాకు అనవసరం, అందుకే నా గేమ్ ఆడడానికి నేను వచ్చాను కాబట్టి అవన్నీ నేను పట్టించుకోను అంటూ ఇక దివ్యకి అయితే గట్టిగా ఇచ్చి పడేసి నామినేషన్ ప్రక్రియలు భరణి గారు ఇంకా.